బీఓయూ దగ్గర సవాల్ నేర్చుకుని తర్వాత బయటికి వెళ్ళి బస్తీ మీద సవాల్ అనడం కాదు, నిన్ను ఓడించడం రెండు నిమిషాలు ఎవరికైనా సరే. అవునా? ఒకనాడు నా తండ్రి జయశాలి నిలబడ్డాడు. వాడు ఏ దేశానికి సంబంధించి వచ్చినా బైబిల్ మీద వచ్చినందుకు నిలబడ్డాడు. నిజంగా ప్రజల మధ్యకి వస్తే రావాలి, బైబిల్ తప్పని నిరూపించే దమ్ముంటే రండిరా అలా పిలిచాడండి నా తండ్రి జయశాలి. అప్పుడు ఆయన సమర్థించడానికి బదులు వీళ్ళందరూ ఏంటి అసలు సవాలు బైబిల్లో చెయ్యొచ్చా? అలా చెప్పిన వాళ్ళు కూడా ఈరోజు సవాల్ అన్నారు. అబ్బా, సవాల్ అనే పదం నేర్పించిందే, దిద్దించిందే నా తండ్రి జయశాలి రా. సవాల్ అనే పదం నేర్పించింది నా తండ్రి. That is B O U I. B O U దగ్గర సవాల్ నేర్చుకుని తర్వాత బయటికి వెళ్ళి బస్తీ మీద సవాల్ అనడం కాదు, నిన్ను ఓడించడం రెండు నిమిషాలు ఎవరికైనా సరే. అవునా? మా సత్తా ఏంటో మాకు తెలుసు, బైబిల్లో సబ్జెక్ట్ ఏంటో తెలుసు, ఎదుటి వాడితో ఎలా ఒప్పించాలో తెలుసు. ఏంటి సొంత ఇంట్లో సవాళ్ళకి పిలిచేలేక అనుకున్నారా? మా జాతీయ సదస్సుకి సవాళ్ళకి పిలిచేయగలం క్రైస్తవుల్ని తొక్కేయడానికి. వద్దు, మనలో మన గొడవలేంటి, డైరెక్ట్ కూర్చొని మాట్లాడుకుందాం.
మేధావులుగా ఫీల్ అవుతూ అనవసరమైన ప్రకంపనలు సృష్టిస్తూ తొడలగొట్టి మీసాలు తిప్పి జబ్బలు జరిసి తామే జ్ఞానులు అని చెప్పుకుంటూ కనీసపు బైబిల్లో మౌలికమైన సిద్ధాంతాల్లో వానమాలు కూడా తెలియకుండా నోరుంది కదని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఇన్ని రోజులు పెద్ద జ్ఞానులుగా కొనసాగారు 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 కొనసాగుతాం అనుకుంటున్నారు. మీ రోజులు అయిపోయాయి. నేను సీరియస్గా చెప్తున్నాను. మీ కాలం గతించింది. మీ తప్పుడు సిద్ధాంతాలు ఏవైతున్నావో మీ తప్పుడు సిద్ధాంతాలకి సమాధి రోజులు దగ్గరలో వచ్చేసాయి. వాళ్ళు చెప్పిన తప్పుడు సిద్ధాంతాలు ముఖ్యంగా బిఓయుఐ ఏదైతే ఉందో, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ వదిలేండి, ఇండియా ఏదైతే ఈ బిఓయుఐ ఉందో పెద్ద వారి తరంలో వారికి అర్థమైన పరిధిలో ఆయన సువార్త చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు కొన్ని ఫేక్ డాక్టరీన్స్ని ఆయన పునాదులుగా వేసేసాడు ఆయన. అందులో ఒక ఫేక్ డాక్ట్రిన్, హెరసీ, తప్పుడు బోధల్లో ఒక బోధ. గతించిన సంవత్సరం మనం దాన్ని సమాధి చేసి పడేసాం. విగ్రహాలు కల్పించింది బైబిల్ రికార్డ్స్ ప్రకారం తినకూడదు. దాన్ని వెనకేసుకొచ్చిన వాడు జేజమ్మైనా, దాన్ని వెనకేసుకొచ్చిన వాడు ఎవడైనా, ఆడు ఎంత పెద్ద నోరున్నవాడైనా సరే దాని ముందు నిలబడ్డాం, ఫైట్ చేసాం, సమాధి చేసాం.
పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మనము పోరాడాలని చెప్పి ఇక్కడ బాధ్యత అప్పచెప్పాడు. చెల్లి, లేదా దుర్బోధలు కనపడట్లేదా? వాళ్ళ అబద్ధ బోధ, దానివల్ల ఎంతమంది విశ్వాస భ్రష్టులు అవుతున్నారో. తీసుకెళ్లి రక్షణలోకి నడిపించిన వాళ్ళని కష్టపడి ప్రయాసపడి ప్రాణాలకు తెగించి పోరాడి ఆత్మను రక్షిస్తే వీళ్ళని వీళ్ళ బోధ చేత మళ్ళీ వెనక్కి తిప్పుతున్నారు లోకం వైపుకి. అది తినొచ్చు, ఇది తినొచ్చు, విగ్రహార్పితం తినొచ్చు, ఏం కాదు, మనం తిన్నా ఏం కాదు, మనం ఏదైనా చేయొచ్చు. వాళ్ళ దౌర్భాగ్యపు బోధలు తీసుకొచ్చి తీసుకెళ్లి మళ్ళీ భ్రష్టత్వంలో కలుపుతా ఉన్నారు. శరీరంతో ఏం చేసుకున్నా తప్పు లేదు, మన కృప ఉందే పట్ల మనం ఎట్లా అని చెప్పి పనికి మనలో బోధలన్నీ చేసి చాలా మందిని విశ్వాస భ్రష్టులుగా చేశారు. తమ్ముడా, నీకు రోషం లేదా?